ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 13 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం 12, 13 వచనాలు, అలాగే 16, 17 వచనాలు. రూబేనీయులకును గాదీయులకును మనష్షే అర్ధగోత్రపు వారికిని యెహోషువ ఈలాగు ఆజ్ఞాపించెను. యెహోవా సేవకుడైన మోషే మీకు ఆజ్ఞాపించిన సంగతి జ్ఞాపకం చేసుకొనుడి. ఎట్లనగా మీ దేవుడైన యెహోవా మీకు విశ్రాంతి కలుగజేయుచున్నాడు. ఆయన ఈ దేశమును మీకిచ్చును. అందుకు వారు, నీవు మాకు ఆజ్ఞాపించినదంతయు మేము చేసెదము, నీవు మమ్మల్ని ఎక్కడికి పంపుదువో అక్కడికి పోవుదుము. మోషే చెప్పిన ప్రతి మాట మేము వినినట్లు నీ మాట విందుము. నీ దేవుడైన యెహోవా మోషేకు తోడయుండునట్లు నీకును తోడయుండునుగాక. వ్యాఖ్యానాంశం: యెహోషువ రెండవ భాగం, వాక్యానికి విధేయత చూపుట. వ్యాఖ్యానాంశం: యెహోషువ రెండవ భాగం, వాక్యానికి విధేయత చూపుట. వ్యాఖ్యానం: మోషే చనిపోయాడు. అతని కోసం 30 రోజుల సంతాపం ముగిసింది. ఇశ్రాయేలీలను వాగ్దాన దేశంలోకి నడిపించటానికి దేవుడు యెహోషువను నియమించాడు. దేవుడు అతనికి తోడుగా ఉంటానని, అతడు ఎదుర్కొనే శత్రువులందరిపై విజయాన్ని అందిస్తానని వాగ్దానం చేశాడు. మోషే వారికి ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రాన్ని వారు పాటించాలని, దాని నుండి కుడికి గాని ఎడమకు గాని తిరగకూడదని కూడా ఆయన ప్రత్యేకంగా అతనికి చెప్పాడు. యెహోషువ ఇప్పుడు యోర్దాను దాటి దేశాన్ని స్వాధీనం చేసుకునేందుకు ప్రజలను సిద్ధం చేశాడు. యోర్దానుకు తూర్పు వైపున ఉన్న ప్రదేశాన్ని తమకు స్వాస్థ్యముగా ఇవ్వమని కోరిన 2.5 గోత్రముల కోసం ప్రత్యేకమైన ఆజ్ఞ ఇచ్చాడు. వారి యోధులు ఇతర గోత్రములకు చెందిన తమ సహోదరులకు కనాను దేశాన్ని జయించటానికి సహాయం చేయాలని, అటు తర్వాత తమ సొంత స్వాస్థ్య భాగములో నివసించటానికి సంతోషంగా వెళ్ళవచ్చని మోషే వారికి ఆజ్ఞాపించాడు. యెహోవా సేవకుడైన మోషే మీకు ఆజ్ఞాపించిన మాటను జ్ఞాపకముంచుకొనుడి అని యెహోషువ వారికి చెప్పాడు. అలాగైతే స్తుతిపాత్రుడైన మన ప్రభువు మనకు సెలవిచ్చిన మాటలను గుర్తు చేసుకోవటం ఎంత ప్రాముఖ్యం. నాయందును విశ్వాసముంచుడి, నాయందు నిలిచియుండుడి. మీరు నన్ను ప్రేమించిన యెడల నా ఆజ్ఞలు గైకొందురు.
నన్ను జ్ఞాపకం చేసుకొనుటకు దీనిని చేయుడి. సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. నేను మిమ్మను ప్రేమించినట్టే మీరును ఒకరినొకరు ప్రేమించవలెను. ఈ సంగతులు మీరు ఎరుగుదురు గనక వీటిని చేసిన యెడల మీరు ధన్యులగుదురు అని ప్రభువు అనేక సందర్భాల్లో సెలవిచ్చాడు. యెహోవా ఆజ్ఞాపించినదంతా చేస్తామని ఇశ్రాయేలీలు వెంటనే సమాధానం చెప్పారు. వారు మోషేకు విధేయత చూపినట్లే యెహోషువకు కూడా లోబడతామని చెప్పారు. వారు ఆ విధంగా చేసి ఉంటే ఎంత బాగుండేది. మనం కూడా విధేయత చూపటం కంటే వాగ్దానం చేయటానికే తరచు సిద్ధంగా ఉంటాం. ఆయనను అనుసరిస్తామని, విధేయత చూపుతామని వాగ్దానం చేయటమే కాకుండా అనుదినము అలాగు చేయటానికి దేవుడు మనకు సహాయము చేయుగాక. సహోదరుడు యూజీన్ పి. వెడర్ జూనియర్. శుభములతో వందనాలు.